హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను రాగి జావని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దానికోసం నేను ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని వాటర్ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి రెండు మూడు సార్లు. వాష్ చేసుకున్న ఈ రైస్ని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుని తీసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనకు రైస్ బాగా మెత్తగా ఉడుకుతుంది కదా, నానకుండా తీసుకుంటే మంచిగా ఉడకదు, గట్టిగా ఉంటుంది. సో అందుకని తప్పకుండా నానబెట్టుకొని తీసుకోవాలన్నమాట. నానిన ఈ రైస్ని స్టవ్ మీద పెట్టుకొని బాగా మెత్తగా ఉడికించేసుకున్నాము. బాగా ఈలోపు ఉడుకుతూ ఉంటుంది రైసు. ఈలోపు మనము దీనికి సరిపడా పిండిని తీసుకుందాము. పిండి ఈ కప్పుతోటి నేను టూ అండ్ హాఫ్ కప్పు పిండి తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, ఈ పిండి ఈ టూ అండ్ హాఫ్ కప్పు పిండి కరెక్ట్గా సరిపోతుంది. రాగి పిండి మనం టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నామంటే ఫైవ్ కప్స్ ఈ విధ ఈ కప్పుతోటి, అంటే ఆ కప్పు ఆ గ్లాసు ఈ కప్పు ఒకటే క్వాంటిటీ అండి, అందుకని నేను ఈ కప్పు చూపిస్తున్నాను. ఫైవ్ గ్లా టూ గ్లాసెస్ రైస్ అయితే ఫైవ్ గ్లాసెస్ పిండి తీసుకోవాలి. ఈ పిండిని ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఒక స్పూన్తో కానీ విస్కర్తో కానీ లమ్స్ లేకుండా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఉడికిపోయిన తర్వాత రైసు రైస్ బాగా మెత్తగా ఉడికిపోవాలి. రైస్ ఉడికిన తర్వాత ఇది అందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం సంగటి చేసుకుంటాం కదా, రాగి సంగటి. రాగి సంగటి చేసుకునేటప్పుడు మనము రైస్లో రై రైస్ని ఉడికించుకొని అందులోకి పిండిని డైరెక్ట్ వేసుకుంటూ మిక్స్ చేసుకుంటాము. ఇది ఎలా కాదు, ఇది ఇలా వాటర్లో యాడ్ యాడ్ చేసుకొని మాత్రమే కలుపుకోవాలన్నమాట. ఈ పిండి కలుపుకున్న పిండిని రైస్లో వేసుకొని రైస్ బాగా ఉడికిపోయింది మనకు మెత్తగా. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. బాగా కలుపుతూ ఉంటే ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్ మాత్రమే పెట్టుకొని కలుపుకోవాలండి. లేదంటే అడుగు పట్టేసి మనకు టేస్ట్ మారిపోద్ది, మాడిపోయినట్లు అనిపిస్తుంది. కొంచెం సాల్ట్ కూడా వేసాను, చూసుకొని మార్నింగ్ వేసుకో తర్వాత వేసుకోవచ్చు. మనము ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకునేటప్పుడు కలుపుకొని సర్వ్ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను లైట్గా వేసాను సాల్ట్. ఇలా కలిపేస్తూ ఉంటే గట్టిగా అయిపోతుంది మనకి, సంగటిలాగా అయిపోద్ది. కానీ సంగటి కాదు ఇది. సంగటిని అలా తీసుకుంటారు కర్రీస్తో, ఈ దీన్ని మజ్జిగతో తీసుకుంటారనమాట. ఇది మజ్జిగతో తీసుకుంటేనే టేస్ట్ అండ్ హెల్దీ.
చూసారు కదా, ఇలా కలు ఇలా కలుపుతూ ఉంటే గట్టి పడిపోతుంది. ఇలా చేసుకోవాలన్నమాట. దీన్ని యాక్చువల్లీ మామూలు చేసేటప్పుడు పిండిని మార్నింగే బాగా కలిపి పెట్టేస్తారు. బాగా పులిచిన తర్వాత రైస్ ఉడికిన తర్వాత రైస్లోకి యాడ్ చేసుకుని ఈ విధంగా చేస్తారనమాట. నేను అలా చేయను, ఎందుకంటే ఫ్రెష్గా ఉండాలి పిల్లలకి, నాకు అంటే పులిసినట్టు ఉండకుండా ఫ్రెష్గా ఉంటే బాగుంటుందని నేను అప్పటికప్పటికి వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని కలిపేస్తాను, రైస్లో వేసి కలిపేస్తాను అనమాట. ఫ్రెష్గా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. మనకు బాగా పులిచిందంటే కొంత త్రేనుపులు వచ్చినట్లు అలా ఉంటుంది కదా, సో అందుకని ఇలా చేసుకుంటే ఫ్రెష్గా బాగుంటుంది. అందుకని ఇలాగే చేస్తాను నేను. ఇప్పుడు మనం కలుపుకోవడానికి చూద్దాము. ఈ ఇలా ఉంది మనం చేసుకున్న రాగి ముద్ద. దీన్ని వేసుకొని ఇప్పుడు వేరే బౌల్లోకి వేసుకొని కొంచెం మనకి ఎంత కావాలో అంత వేసుకొని మజ్జిగతో కలుపుకున్నాము. మజ్జిగతోనే కలుపుకోవాలండి, ఇది మజ్జిగతో కలుపుకుంటేనే టేస్ట్ టేస్ట్. ఇప్పుడు ఇందులోకి మజ్జిగ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఈ ఇది తీసుకుంటే పొట్ట చాలా హాయిగా ఉంటుంది. అసలు ఈ సమ్మర్లో టిఫిన్ దోశ దోశ ఇడ్లీకి మాత్రం గుడ్ బై చెప్పేసేయచ్చు. ఎందుకంటే ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఈ ఓన్లీ రాగి జావ తీసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. ఇలా స్పూన్తో కలిపితే కలపదు కదా అంతా, ఇలా చేత్తోనే కలిపేసుకొని మన చేత్తోనే కలిపేసుకోవాలి. అంతా కలిసే విధంగా గడ్డలేం లేకుండా బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న ఈ ఈ మిశ్రమాన్ని మనము గ్లాసులోకి సర్వ్ చేసుకొని పిల్లలకి స్పూన్ అలా వేసి ఇచ్చేసి తినేస్తారు లేదా తాగేస్తారు. ఇలా ఇంకొంచెం మజ్జిగ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో. రాగి జావ అంటేనే హెల్త్కి చాలా మంచిదండి, మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రాగిలో ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా బోన్స్ గట్టిపడాలంటే రాగి జావని, రాగిని, రాగి పిండిని ఎలా అయినా తీసుకోవాలి. రాగి జావే కాదు, ఏ రూపంలో అయినా రాగి పిండిని తీసుకుంటే చాలా మంచిదన్నమాట. నేను రెగ్యులర్గా పిల్లలకి చిన్నప్పటి నుంచి పెడుతూ ఉంటాను, మేము తీసుకుంటూ ఉంటాం అన్నమాట. సో మీరు కూడా మీరు కూడా రెగ్యులర్గా తీసుకోవడానికి ప్రయత్నించండి.
చూసారు కదా ఎలా ఉందో, చూస్తుంటే తాగేయాలనిపిస్తుంది, సూపర్ ఉంది. దీన్ని ఆనియన్స్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మేము ఆనియన్ లేకుండానే మా పిల్లలు అలాగే తినేస్తారు, మేము అలాగే తీసేసుకుంటాము. కానీ దీంతో తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు అలా తీసుకోవచ్చు. ఆనియన్ వేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో పీసెస్ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఆనియన్స్ వేసుకొని తీసుకుంటేనే మంచిది, చలవ కూడా చేస్తుంది ఆనియన్. ఇష్టపడే వాళ్ళు తీసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.